ఏం కేసాను నేను కనీసం ఆడపిల్ల చిన్నపిల్లలు సిగ్గు లేదు నువడవరా నువ్వు మా నాన్న పుట్టండ్రాడు పుట్టావరా నువ్వు చూసా నువ్వు చూసావేట మా నాన్న గుట్టే నువ్వు పుట్టే తెలీదు నీకు తెలీదు సిగ్గు లజ లేదు నీకు నీకు మర్యాద లేదు నీకు మానవత్వం లేదు మర్యాద లేదు నీకు సిగ్గు లజ లేదు సిగ్గు లేదు అరే ఇంత మంది ఆడాలి కూర్చొని సిగ్గు లేదు పెట్టుకోవాలి మళ్ళీ చూసాడు చూసా కొడుకొచ్చ కొడకొక

એ ગુરા લે જા લે જા સીધા અંજા કોત્રા ஜ అది బహర్న కొడతవ బహర్న కొడతవ ఐంద

చె అతను మూడు సీట్లు ఉంచమని చెప్పాడు ఇవిడు ఉంచమని చెప్పింది రెండు సీట్లు చుట్టీలు లెగ్స్ పోగ్స్ పో अब देखिं चना मनेरो, रेंज सीट कैसे कर नून चुना मनेरो, फिर वादवान तेल से कर नून चुना मनेरो। दुबारा वो राई बनी से तली चनी ना। बोला चले चले, जबर करना चला, रेंज सीट कैसे करनेरो, जबर करनेरो। तुमने आज चानी को लगाया, इसमें जब तेरी कातमा आता है, इन तो में जब तेरी कातमा आता है पा पैर पे आ पा पैर पे आ गाड़ी आ पा पैर पे आ इधर का गाड़ी आ पा पैर पे आ

ఇది ఏకలపిత్ 자? 이 అలా లంజా ఇది ఏకలపిత్ కన నింగ రాంకు లంజా కాబట్టి రాంకు బ ా아ా ర ు వాడు రారా ర ా자 క ు లంజా క ు త ్게 అంజు ట్రాలర్ ఓకే వాడు రాంకు లంజా కుత్ర 게ి క ్ క ు ల చ ి ల ్